అమ్మవారిని ఉత్సవ రూపేణ ఉత్సవ రూపకంగా తీసుకొని వస్తూ పసుపు చల్లుకుంటూ తీసుకొని వచ్చి ఆలయం దగ్గరకు వచ్చిన తర్వాత అదే పల్లకితో అమ్మవారి ఆలయం చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణలు చేయించి గర్భాలయ ప్రవేశం చేయిస్తారు పల్లకిని. చేసిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ఆ దివ్యమంగళ హారతిని అందరికీ చూయిస్తారు. ఎంతో అద్భుతం, అద్భుతం, అద్భుతం. నేనైతే మొత్తం పసుపుతో తడిచిపోయి ఉంటాను. పోయిన సంవత్సరం అయితే కళ్ళలో కొట్టేశారు పసుపు, చెవుల్లో కొట్టేశారు, ముక్కులో కొట్టేశారు, ఊపిరి ఆడలా, ఊపిరి ఆడలా. అసలు ఏమి రష్, ఏం పసుపు అది. పర్వాలేదండి, గతి తప్పి దవాఖానకు పోతే డాక్టర్ ముక్కులో పైపులు పెడతాడు, కండ్ల ఆయింట్మెంట్లు పోస్తాడు, చెవులో పోస్తాడు, ఏడ దూర్చలాడ దూరుస్తాడు. ఆ దూరడం కన్నా ఇదే మంచిది కదా స్వామి. ఈ పసుపు కళ్ళలో పడితే కళ్ళలో ఉండే చెడుగు పోతుంది, కండ్ల మీద ఉండే కొంచెం పొర ఉంటుంది, చూపు మందగించడానికి సంబంధించిన లేయర్ పసుపు పడితే పోతుంది. ముక్కులో పోతే కూడా మంచిదే, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే పోతాయి. ఇంకొకటి మోటు సూత్రం ఏంటంటే, పసుపు బ్రహ్మసుడిలో బ్రహ్మరంధ్రంలో గనక పసుపు చేరితే జీవనాడులకు చైతన్యం వస్తుందని చదివాను నేను. ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుందని చదివాను. పాతకాలంలో ఎక్కువ దగ్గు, రొంపం, ఆయాసం, ఉబ్బసం ఉంటే ఈడ కలింపాలేసి కలింపాల మీద పసుపు అద్దేవాళ్ళు. కలిం చెట్లు లేవు ఇప్పుడు. ఇట్లా చించితే దానికి పాలు వస్తుండే, వేస్తుండ్రి. అట్లా మీరు ఆ రోజు ఇక్కడ పీఠానికి వస్తే అసలు వీళ్ళు జల్లే సల్లుడకి మీ కండ్లు ముక్కాని మూసుకుపోతాయి. రావాలి తప్పకుండా ఇటువంటి ఉత్సవాల్లో ఫ్రీగా మీకు. ఇప్పుడు చూడండి, తిరుపతికి వెళ్తాం, బ్రహ్మోత్సవాలలో మనం పాల్గొంటాం. అక్కడ ఏముంటుంది? స్వామివారిని చూసి ఆనందపడడమే. శ్రీశైలం పోతాం, అక్కడ ఉత్సవంలో పాల్గొంటాం, స్వామివారిని చూసి ఆనందపడడమే. మనల్ని దగ్గరికి రానియరు, ముట్టుకోనివ్వరు. కానీ ఇటువంటివి సకల జనుల యొక్క సమ్మతమై అందరికీ ఆమోదయోగ్యమై అందరినీ హక్కున చేర్చుకోవడానికి ఎవరో పుణ్యమూర్తులు దర్శించి ఏర్పాటు చేసినటువంటి తంతులు కాబట్టి వాడుకోవాలి, తప్పదు. అందరి అదృష్టం అది, అందరి అదృష్టం, అందరి సుకృతం. అంబాత్రయ క్షేత్రం సర్వజనుల యొక్క సమ్మతార్థమై అందరి యొక్క యోగక్షేమాలను అనుసరించే ప్రతీది ధర్మ సింధువుని యొక్క యొక్క ధర్మాన్ని అనుసరించి వేద ధర్మాన్ని, శాస్త్ర ధర్మాన్ని, శాస్త్ర పరిజ్ఞాన ధర్మాన్ని అనుసరించి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రావాలి, ఈ ఉత్సవంలో పాల్గొనండి. అలాగే అమ్మవారిని ఆసీనురాలను చేసి హారతి ఇచ్చిన తర్వాత భోజన వసతి ఉంటుంది, భోజనం చేసుకోవచ్చు. వెళ్ళవలసిన వాళ్ళు వెళ్ళొచ్చు. దీక్షలుండే స్వాములైతే ఇక్కడనే ఉంటారు తొమ్మిది రోజులు. ఒకవేళ లేదు గురుదేవా మేము దీక్ష చేసుకొని ఇంటి దగ్గర కలశం పెట్టుకొని అమ్మ ఫోటో పెట్టుకొని పూజ చేస్తాం, మాకు ఉద్యోగాలు ఉన్నాయంటే శుభం. విరమణకు మాత్రం ఇక్కడికి రావాలి.
విరమణకి ఇక్కడికి రావాలి. ఇది వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చు, ఉండవలసిన వాళ్ళు ఉండవచ్చు. ఆ రోజు ఇరవై రెండవ తారీఖు సాయంకాలం అమ్మవారికి అద్భుతమైనటువంటి కైంకర్యం ఇంకొకటి చేస్తారు. నూట ఎనిమిది రకాల దివ్యమైనటువంటి హారతులు ఇస్తారు అమ్మవారికి. ఆ హారతులు చూడాలే, నా భూతో నా భవిష్యత్. అబ్బా, ఏ క్షేత్రంలో ఇయ్యారండి, నిజం చెప్తున్నా నేను, ఈశ్వర సాక్షిగా చెప్తున్నా. నూట ఎనిమిది హారతులు ఏ క్షేత్రంలో ఇయ్యరు. ఆ ఇచ్చేది నేనే కదా, నా చేయి కుట్టుపడుతుంది, తిప్పి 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 చేయి కుట్టుపడుతుంది. అయినా కుట్టుపడుతుంది అంటే మీకు చెప్తున్నాను ప్రాక్టికల్గా, నేనేం భారం అనుకోను. నూట ఎనిమిది రకాల హారతులు ఇస్తారు. ఈ హారతులు తొమ్మిది రోజులు ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం నూట ఎనిమిది రకాల హారతులు చూడాలి. అస్సలు ఆ జీవితం పరమపావనం. శాస్త్రంలో ఏం చెప్తారు? సత్యాగ్నితో వెలిగినటువంటి జ్యోతిని చూస్తే ఆత్మదర్శన ఫలితం వస్తుందంట. యోగులు కళ్ళు మూసుకొని ఇక్కడ జ్యోతిని చూస్తే ఆయన సమాధి స్థిరుడై జీవబ్రహ్మైక్యవాదం ప్రకారంగా ఆయన విముక్తిని పొందినట్టు లెక్క. ఇలా చూడలేని వాడు సత్యాగ్నితో ప్రజ్వలితమైనటువంటి జ్యోతిని ఇలా చూస్తే అదే ఫలితం వస్తుందన్నారు. అంబాత్రయ క్షేత్రంలో సత్యాగ్ని జ్యోతులు పది ఉన్నాయి. సత్యాగ్ని జ్యోతి అంటే ఏంటి? అగ్గిపుల్ల యొక్క రాపిడి లేకుండా, కృత్రిమంగా అంటియకుండా సహజ సిద్ధంగా వెలగాలి. సూర్యకిరణాలతో అగ్నిమదనం చేసి ఆ మదించినటువంటి ఆ కొయ్య నుంచి వెలిగినటువంటి అగ్ని, ఇవి సత్యాగ్నులు అనమాట. లేకపోతే పడుగురాళ్లతో రాపిడి చేసి తీసినటువంటి అగ్ని కూడా సత్యాగ్ని అని చెప్తారు. మనం సూర్యకిరణాలతో శ్రీపీఠంలో జ్యోతులు వెలిగించాం, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాయి కాబట్టి ఆ జ్యోతి నుంచే తీసుకున్న నిప్పు చేత నూట ఎనిమిది రకాల హారతులు అమ్మవారికి ఇస్తారు. ఆ రోజు ఉంటుంది, అది కూడా చూడొచ్చు. అలాగే ఆ రోజు సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిది ప్రాంతంలో ఏడాదికి ఒక్కసారి అమ్మవారికి ఊంజాల సేవ చేస్తారు. అమ్మవారి ఉత్సవమూర్తి ఏదైతే పల్లకిలో అమ్మవారు ఊరం ఊరంతా ఉత్సవంగా తిరిగి వచ్చినటువంటి ఉత్సవానికి వచ్చిన వాళ్ళందరినీ చూసి ఆ తల్లి పరవశించిపోయి ఊరు బరుగు గేరి బరుగు ఉత్సవానికి వచ్చిన వాళ్ళ బరుగంతా తాను తీసుకొని యాసరుకొని ఉంటుంది అమ్మవారు. అలా అలసిపోయిన తల్లిని తొట్లాలో పెట్టి ఊపుతారు రాత్రి తొమ్మిది గంటలకు. అమ్మవారిని తొట్లాల్లో వేసేటప్పుడు, ఉయ్యాలలో పడుకోబెట్టి ఊపేటప్పుడు సంతానం కాని వాళ్ళు ఎవరన్నా వచ్చి ఆ తొట్లను ఊపితే తప్పకుండా సంతానం కలుగుతుంది. అమ్మవారిని తొట్లాలు వేసేటప్పుడు తొట్ల కింద కుంభం పోస్తారు. ఆ కుంభం పోసినటువంటి బియ్యం ఎవరైతే పిల్లలు కాని దంపతులు ఉంటారో ఆ తొట్ల ఊపిన వాళ్ళకి ఆ బియ్యం ఒడిపోస్తారు. ఇది కూడా అద్భుతమైనటువంటి అవకాశం, ఎవరైనా రావచ్చు. అమ్మవారి తొట్లని మీరు కూడా ఊపడానికి అవకాశం ఇస్తారు. ఆ బియ్యం ఒడి బియ్యం పోసుకొని వెళ్ళొచ్చు. సంతానం కాని వాళ్ళు ఎవరైనా కూడా రావచ్చు. ఈ కైంకర్యము ద్వారా గనక మీరు సంతానాన్ని పొందితే మీ కడుపులో పుట్టే పిల్లలు అదృష్టవంతులు.
జగదంబ తొట్ల ఊపేటటువంటి బియ్యం తీసుకొని, నా ఉద్దేశం ప్రకారం పిల్లలుగాని వాళ్ళంతా అదృష్టవంతులు. ఈ పుణ్యఫలాన్ని స్వీకరించి పిల్లలు కంటే అది రియల్లీ సో గ్రేట్ అది. అలా తొట్ల కార్యక్రమంలో కూడా ఎవరైనా పాలు పంచుకోవాలంటే రావచ్చు. అమ్మవారిని ఆలయం యందు కూర్చోబెట్టిన తర్వాత ఆ రోజు గర్భాలయంలో నూట ఎనిమిది అఖండ జ్యోతులు వెలిగిస్తారు. ఇది ఇంకా అద్వితీయమైనటువంటి కైంకర్యం. ఇటు పన్నెండు అటు పన్నెండు, మూడు కేజీలు క్వాంటిటీతో ఉండేటటువంటి ప్రమిదలు పెట్టి ఆ ప్రమిదల్లో తొమ్మిది తొమ్మిది ఒత్తులేసి నూట ఎనిమిది అఖండ జ్యోతులు వెలిగిస్తారు. అలా నూట ఎనిమిది అఖండ జ్యోతుల్లో వెలుగుతున్నటువంటి ఆ ముగ్గురమ్మలను చూడాలి. అబ్బా, ఆ ఆ సత్యాన్ని నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి చెప్తున్నాను. అద్భుతం, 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 చాలా అద్భుతం అది. ఈ నూట ఎనిమిది అఖండ జ్యోతులని తొమ్మిది రోజులు ఆరకుండా చూసుకుంటారు విజయదశమి వరకు. విజయదశమి తర్వాత అవంతకవే కొండెక్కిపోయిన తర్వాత తీసేసి మళ్ళీ కడిగి భద్రపరుస్తారు. ఇది ప్రతి సంవత్సరం జరిగేటటువంటిది. అంతకుముందేమో రెండు వేల పదిహేడు పద్దెనిమిది వరకు ఒక పదహారు రకాల హారతులు ఇచ్చేవాళ్ళం, స్తోమత లేదు కాబట్టి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి హారతుల సంఖ్య పెరుగుతుంది. ముప్పై రెండుకి వచ్చింది, యాభై రెండుకి వచ్చింది, అరవై నాలుగుకి వచ్చింది, మొన్న డెబ్భై ఎనిమిది, ఆ మొన్న నూట ఒకటి, ఈసారి నూట ఎనిమిది. రోజు సాయం సంధ్యా సమయంలో శంఖనాదములతో, ఢమరుక తాండవముతో, ఘంటానాదముల మధ్య నూట ఎనిమిది హారతులు అమ్మవారికి ఇస్తూ ఉంటే అమ్మవారు ఇట్లా ఊగుతూ ఉంటుంది. ఇట్లా మరి చూడాలి, ఊగుతుందంటే వచ్చినాక ఊగుతలేదంటే నేనేం చేస్తా?
ఆల్రెడీ చుట్టూ కూర్చున్న వాళ్ళు ఊగుతుంటారు.
అలా కాదండి, భౌతిక దృష్టితో కనబడదు, యోగ దృష్టితో. యోగ దృష్టి అంటే అర్థం ఏంటి? పదహారు నిమిషాలు కళ్ళార్పకుండా చూస్తే యోగం. అలా చూస్తే ముగ్గురమ్మలు ఆటోమేటిక్గా కదులుతారు. నేను రోజు ఆచమనం చేసి గుళ్ళో కూర్చుంటా కదా, అలా చూస్తాను. హారతులు చాలా అద్భుతంగా జరుగుతాయి తొమ్మిది రోజులు. చూడండి, నేను ఒక మాట అంట, పెద్దలు ఏమంటుండ్రు మోటుకంటే, ఊక చెట్టు మీద చెయ్యి ఆడిస్తే చెట్టు భంగి వారుతుంది అంటుండ్రి, గొడ్డు మీద చెయ్యి ఆడితే మాను వారుతుంది, గొడ్డు నెగులుతుంది అంటుండ్రి. సంసారంలో కూడా ఊక చెయ్యి ఆడించుకుంటూ వండుకుంటూ వండుకుంటే సంసారం కేసెస్ ఉండదు. కొన్ని రోజులు ఇడవాలే సంసారము, కొన్ని రోజులు చెయ్యి ఇడవలే. ఊక అదే ఇల్లు, అదే సంసారం, అదే పెండ్లం, అదే పిల్లలు, చూసిన ముఖం చూసినట్ల ఊక చెయ్యాడిచ్చింది చేతుకు రాదా అంటారు మోటుగా పెద్ద మనుషులు. ఇటువంటి పర్వదినాల్లో ఇటువంటి క్షేత్రాల్లో ఉండండి ఒక తొమ్మిది రోజులు, ఏమైంది? ఆ కొట్టుకపోతారా పెండ్లం పిల్లలు? ఎవడన్నా దొంగలుకపోతాడా? ప్రశాంతంగా మర్చిపోయి తినాలి, ఆరాం, ఉప్పో పప్పో కాయో పండో తినాలే. అటువంటి తంతులను, అటువంటి కైంకర్యాలను చూడాలి, జన్మను పరమపావనం అవుతున్నట్టుగా ఫీల్ అవ్వాలి. అమ్మా నీకు నక్షత్రహారతి ఇస్తున్నారంటే ఇరవై ఏడు నక్షత్రాలను నాకు అనుకూలపరిచి నా కుండలితో ఉండేటటువంటి శక్తులను ఆ నక్షత్రాల ఆలయంలో నిలబెట్టు.
అమ్మా నీ కుంభహారతి ఇస్తున్నారు, నా జన్మను కూడా కుంభవృష్టితో పరమపావనం చేయి. అలా ఫీల్ అవ్వాలి, ప్రతి తంతును ఫీల్ అవ్వాలి. ఇలా నూట ఎనిమిది అఖండ జ్యోతులు గర్భాలయంలో వెలిగిస్తారు. తొమ్మిది రోజులు ఆ నూట ఎనిమిది అఖండ జ్యోతుల్లో ముగ్గురమ్మలు వెలిగిపోతూ ఉంటారు. ప్రతిరోజు సాయంత్రం నూట ఎనిమిది దివ్యమంగళ హారతులు ఉంటాయి. వీటితో పాటు తొమ్మిది రోజులు విశేషించి ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో తెల్లవారుజామున మూడు గంటలకు అమ్మవారికి దేవి అష్టోత్తర శతనామ కలశాభిషేకం ఉంటుంది. నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి, అంటే ముగ్గురమ్మలకు, మూలమూర్తులకు అభిషేకం. సంవత్సరానికి ఒక్కసారి తొమ్మిది రోజులు అమ్మవారు దివ్యమంగళ స్నానాలు చేస్తారు. మిగతా రోజులంటే పున్నంక అమాసకి చేస్తాం. మూలమూర్తులను ఎప్పుడు పడితే అప్పుడు తాకకూడదని ఒక నియమం. నేను చాలా వీడియోలో చెప్పాను, అమ్మవారిని యాభై రెండు రకాల మృత్తికలతో ప్రతిష్ఠ చేస్తామని. ఈ తొమ్మిది రోజులు నూట ఎనిమిది కలశాలతో అమ్మవారు అభిషేకం చేయించుకుంటుంది. మా అదృష్టం ఇప్పటివరకైతే అమ్మవారు స్థిరచిత్తురాలై ఉన్నది, స్థానభ్రంశం కాకుండా భిన్నం కాకుండా ఉన్నది ఇప్పటివరకు. ఆ అభిషేకంలో కూడా భాగం పంచుకొనుట, అభిషేకాన్ని చూడడం, అభిషేకం అయిన తర్వాత ఆ తీర్థాన్ని ప్రోక్షణ చేస్తారు. ఇవన్నీ విశేషించినటువంటివి. ఫలితం ఏంటంటే స్విచ్ చేయగానే కరెంటు వెలిగినట్లు కావాలనుకుంటాం. ఇదేమో కలియుగమాయ. నిజం చెప్తున్నా, యుగధర్మాన్ని అనుసరించి ఈ కాలంలో దేవతలు రిఫ్లెక్ట్ అవుతారు. అది ఎప్పుడు మర్చిపోకూడదు. మనం జన్మ ఎత్తినాం కాబట్టి ఏదో విధంగా పావనం చేసుకోవాలి కాబట్టి ఈ ఫంక్షనాలిటీ అంతా తప్పకుండా ఈ చేసిన సేవల యొక్క ఫలితం ఎక్కడ పోదు. ఇలా ఇరవై రెండవ తారీఖు సాయంకాలం తొట్ల సేవ ఉంటుంది, హారతులు ఉంటాయి. ఆ రోజు నూట ఎనిమిది అఖండ జ్యోతులు వెలిగిస్తారు. తొమ్మిది రోజులు నూట ఎనిమిది అఖండ జ్యోతులు వెలుగుతూనే ఉంటాయి. తొమ్మిది రోజులు హారతులు ఉంటాయి సాయంకాలంలో. తొమ్మిది రోజులు విశేషమైనటువంటి నూట ఎనిమిది రకాల దేవి అష్టోత్తర శతనామ కలశాభిషేకం ఉంటుంది. ఆ రోజు సాయంత్రం దేవి తొట్ల సేవ అయిపోయిన తర్వాత రేణుక ఎల్లమ్మ తల్లి యొక్క కథను చెప్తారు బైండ్ల వాళ్ళు. మోటు సాంప్రదాయం అది, మోటు సాంప్రదాయం కానీ ఎల్లమ్మ తల్లి మూల కథ వీలే చెప్తారు. సినిమాల్లో తీసింది కూడా కరెక్ట్ కాదు, బుక్స్లలో రాసింది కూడా కరెక్ట్ కాదు. ఎల్లమ్మ కథను అసలైన ప్యూరిఫైడ్గా ఆమె జన్మ వృత్తాంతాన్ని తెలుసుకోవాలనుకుంటే అంబాత్రయ క్షేత్రంలో బైండ్ల వాళ్ళు జమిడికలతో చెప్తారు, చాలా అద్భుతంగా చెప్తారు. శాస్త్రంలో ఏముంటుందంటే ఏదైనా ఒక ఉత్సవం జరిగినప్పుడు పుణ్యశ్రవణం జరగాలని ఉంటుంది. ఆ పుణ్యశ్రవణంలో దేవి అవతార పరమార్థము లోపల అమ్మవారిది మహిషాసురమర్దిని గాథ చాలా గొప్పది, అది పండితులు చెప్పాలి. సరే, వాళ్ళు చెప్తే చెప్తారు. మేము ఒక రచన చేస్తాం. ఇది పల్లెటూరు కాబట్టి మా పూర్వకాలం నుంచి కూడా ఎల్లమ్మ తల్లిని ఆరాధించేటటువంటి సాంప్రదాయం చాలా గొప్పగా ఉండింది. ఎల్లమ్మ తల్లి ఈ జగతిలో ఇప్పుడు పుట్టినటువంటి దేవతా శక్తుల్లో అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి తల్లి ఎల్లమ్మ తల్లి. ఆ పరమ పవిత్రమైనటువంటి పతివ్రత శిరోమణి రేణుకా పరంజ్యోతి ఎల్లమ్మ కథను వినడం కూడా శివరాత్రికి జాగరణ చేసినట్లనే ఆ రోజు జాగరణ చేయాలని ఒక నియమం. ఆ కథ కూడా చెప్తారు. ఎవరైనా రావచ్చు, వినవచ్చు, పావనం కావచ్చు. శుభం, స్వస్తి.